ఈ దినపు ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డకు ప్రభు నామములు శుభాలు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాం మరి దేవుడి సముఖంలో ఒక చక్కటి పల్లవి ద్వారా మరి ప్రార్థన స్టార్ట్ చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను అందరం కూడా ఈ పాటలు ఏకీవిచ్చేవారు ఉండడానికి ప్రయత్నం చేద్దాం కన్నీరేలమ్మా కరుణించు వేసు కలవర పడకమ్మా

കരുണിഞ്ചുയേസോലിങ്ങോ നിളുവാൂരങ്ങ കളവര പടക്കരുചുയേസോ ലിമു സ്തോത്രം പ്രകടന ഗ്രന്ഥമോ ഇരുവൈ ആറോ ആ ഇരുവ ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వాక్కులు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన వారి కన్నులను ప్రతి బాష్ప బిందుడు తెరిచివేను మరణము ఇక ఉండదు దుఃఖమైనను ఏటైనను వేదనైనను ఇక ఉండదని దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు స్తోత్ర ప్రతి మనిషి కూడా దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు ఈ వాక్కులను గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి కన్నీరు కారుస్తున్నావా వేదన పడుతూ ఉన్నావా తలరాత ఇంతే ఇంటే తర్వాత నా జీవితం ఏమవును నా బ్రతుకు ఏమవునని అనుకుంటూ ఉన్నావేమో ఒకసారి దేవుడు వాక్కు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగో వాక్కులో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇక ఏడుకైనను దుఃఖమైనను వేదనైనను ఏది కూడా నీకు ఉండదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి దేవాటి దేవుడి మాటలు ఎందు ముంచము ఆయన తప్ప నిన్ను ార్చేవాడు ఆయన తప్ప నిన్ను ఆకరించేవారు ఈ భూమి మీద ఒక్కరును కూడా లేరు అందరూ పెడితే ప్రేమిస్తారు తప్ప మరి ఇంకొకటి కూడా ఉండదు ఏసు క్రీస్తు ప్రేమ శాశ్వతమైనది ఆ ప్రేమ బదులాషించినటువంటి ప్రేమ ఆ ప్రేమ అగాపే ప్రేమ ఆ ప్రేమలో ప్రతి ఒక్కరూ ఉండాలి ఆ ప్రేమను పొందుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నా ఎందుకంటే ఏసయ్య గొప్పవాడు ఆయన యద్ధ నమ్మకము విశ్వాసముంచి ప్రార్థనలు ఏకీ నీకేమీ లేదని నేను అవమానించవచ్చు నీ బ్రతుకు ఇంతే నీ జీవితంలో మార్పు ఉండదు ఎందుకు పనికి రావని అనొచ్చేమో కానీ పనికి వచ్చే పాత్రగా చేయట కొరకు ప్రభు పరమును విడిచి భూమి మీదకి వచ్చి ఉన్నారు భూమి మీదకి వచ్చిన దేవాతి దేవులని ఏ క్రీస్తు ప్రభు ఎద్ద శరణు శరణు మహాప్రభు అంటూ ఆయన పాద పద్మముల చెంత ప్రణమిళితే ఆ ప్రభుని జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు ఆ మార్గమే యేసు క్రీస్తు యొక్క మార్గం యేసు క్రీస్తు యొక్క మార్గంలో నడుస్తున్న ప్రతి బిడ్డకు సుఖము సంతోషాలతో దేవుడు వర్ధిల్లింప చేస్తాడు బాధ కష్టము వేదన శ్రమ శోధ ఎన్నడూ ఎప్పుడు కూడా రాకుండా ఆయన నీకు తోడై ఉంటాడు ఆయన కృప నీకు తోడై ఉంటది ఆయన హస్తము నీకు తోడై ఉంటది కాబట్టి దేవుడి యొక్క ఆ సముఖములో దేవుడి యొక్క నామాన్ని బట్టి దేవుడి సమ్ముఖములు ప్రార్థన చేయిచున్నప్పుడు ప్రార్థన లేకే ప్రతి బిడ్డకు దేవుడే తోడై ఉండును గాక ఆమెన్ పళ్ళలో ఉంచుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకున్నా మహాపురుషుద్ధడా ప్రియపరులకు ఒక తండ్రి మంచి కాపురమైన దేవానికి వందనాలు చేయిస్తున్నాము ప్రభా ఈ యొక్క తండ్రి ఆయన వారి కన్నుల ఎదుట ప్రతి బాష్ప బిందును తుడిచివేయను తండ్రి నిజమే తండ్రి కన్నీరు పారుస్తున్న సమయంలో ప్రభా బాధపడుతున్న సమయంలో ప్రభా నిర్పును విడుస్తున్న సమయంలో ప్రభా ప్రతి బాష్ప బిందును చేసి భారం కలిగిన హృదయమును చేసి ప్రభా మీ సమూహంలో ఉల్లాస వస్త్రమును ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని అడుగుతున్నా ఉత్సాహంగా నీ సన్నిధిలో ముందుకు సాగుటకు ఆత్మ నడిపింపుని మీరు అనుగ్రహించమని నిర్లక్ష్య నిర్లక్ష్యపరిచే ఆత్మను మీరు దూరపరిచి ప్రభా ఆత్మ సిద్ధముగా నీ సన్నిధిలో ముందుకు సాగుబిడ్డలుగా ఉన్నట్లు వివేక చూపి సహాయం చేయమని ప్రతిరోజు ప్రతి వాకల ద్వారా ప్రతిబిద్ద ధైర్యపరుస్తున్న విధానం బట్టి నీకు స్తోత్ర ప్రతి మనిషిని కూడా ప్రభా ఈ వాక్యము ధైర్యపరచాలి ఈ వాక్యము బలపరచాలి ప్రభా ఈ వాక్యము ద్వారా ప్రతి బిడ్డ ముందుకు సాగుటకు ని కృపదాయ చేయమని అడగచ్చు నా ప్రభు తప్ప చేసేవారు ఇంకెవరూ లేరనే ప్రతి ఒక్కరు తెలుసుకొని ముందుకు సాగునట్లు ని కృపతో నింపి సహాయములో చేయమని అడుగుచు సమస్త ఘనత మహిమ ప్రభావమును కూడా ప్రభు అమ్మ అందరి ద్వారా పాఠండిస్తున్న ప్రతి ఒక్కరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని నన్ను నేను తగ్గించి ప్రేరక్షకుడైన ఏ క్రీస్తు నామం పెరట ఏ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ందరినీ కూడా దీవించును దాకా ఆమెన్